మాతృమూర్తులకు మాతృశక్తులకు నమస్కారం అండి. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, యాభై దాటిన ఆడవాళ్ళు జర జాగ్రత్త అని. దానికి కారణం ఏంటంటే మా ఆవిడ ఉన్నట్టుండి పడిపోయిందండి. వెన్నుపూస ఒకటి ఫ్రాక్చర్ అయింది. మూడు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మామూలు స్థితికి వచ్చిందండి. అయితే ఈ మూడు నెలలలో నేను తీసుకున్న జాగ్రత్తల గురించి ఆడవాళ్ళకి, ముఖ్యంగా యాభై దాటిన ఆడవాళ్ళకి చెబుదామన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ జాగ్రత్తలు చెప్పే ముందు నా మనసులో మెదిలిన ఒక భావాన్ని మటుకు మీకు చెప్పాలండి. అదేంటంటే, స్త్రీలలో మెనోపాజ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. ఈస్ట్రోజన్ అనేది ఒక హార్మోను. ఇది ఎముకల పట్టుత్వానికి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట, స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ. ఒక స్త్రీ అనుకోకుండా కళ్ళు తిరిగి కానీ లేకపోతే ఏదో రకంగా కానీ గబుక్కున కింద పడింది అనుకోండి, అలా వెల్లికిలా కనుక పడినట్లయితే మొట్టమొదటి విరిగేది వెన్నుపూస. మరీ ఘాతంగా పడింది అనుకోండి, వెన్నెముక విరుగుతుందండి. వెన్నెముక విరిగితే ఏమవుతుందంటే దానికి సపరేట్గా సర్జరీ చేయాల్సి వస్తుంది. అయితే నాకున్న అనుమానం ఏంటంటే, అసలు భగవంతుడు ఈ ఈస్ట్రోజన్ని మెనోపాజ్ అయిపోయిన తర్వాత ఎందుకు తగ్గిస్తాడు అని. ఒక విధంగా చెప్పాలి అంటే భగవంతుడి మీద నాకు కోపం వచ్చిందండి. ఎందుకంటే శక్తికి ప్రతిరూపం స్త్రీ కదా, జీవితాంతం ఒకటే రొటీన్తో మగ్గిపోతూ ఉంటుంది కదా. అంటే పిల్లల్ని కనే శక్తి ఉన్నంత వరకు, అంటే మెనోపాజ్ ముందు వరకు ఆమెకి ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ అవుతుందా? పడిపోయిన తర్వాత ఇంకా ఆమెకి ఈస్ట్రోజన్ రిలీజ్ కాదా? అంటే ఎముకల్లో గట్టితనం తగ్గిపోతుందా? ఇదేం మాయ అండి, నాకు నిజంగా అర్థం కాలేదు. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటూ ఉంటారు కదా, మరి ఆ ఇల్లాలనే దీపం మసకబారటం ఏంటండి? చెప్పానుగా, నిజంగా నాకు ఈ విషయంలో దేవుడి మీద కోపం వచ్చిందండి. అండం రిలీజ్ అయ్యే కెపాసిటీ ఉన్నంత వరకు, అంటే పిల్లలుగానే శక్తి ఉన్నంత వరకు ఈస్ట్రోజన్ రిలీజ్ అవుతూనే ఉంటుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా అయిపోతుందండి. ఎందుకో తెలియదు మరి.
అంటే ఇక్కడ ఒక విషయం అండి, స్త్రీలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి యాభై దాటిన తర్వాత. ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, నలుగురికి వండి పెడుతూ ఉంటారుగా భర్తకి పిల్లలకి. కానీ భర్త కానీ పిల్లలు కానీ దూరం వెళ్ళిపోయిన తర్వాత ఒకటి రెండు రోజులు వాళ్ళకి ఏదో కొంచెం వెసులుబాటు కలిగిన తర్వాత వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, ఏం వండుకుంటానులే, ఏదో ఒకటి తినేద్దామని. అది పెద్ద పొరపాటు అండి, అది పెద్ద పొరపాటు. కాబట్టి భర్త రెండు మూడు రోజులు టూర్కి వెళ్ళినా, లేకపోతే పిల్లలు ఇల్లు విడిచి ఉద్యోగం నిమిత్తం వేరే రాష్ట్రాలకి లేకపోతే దేశాలకు వెళ్ళినా, ఇద్దరుగా మిగిలిపోయిన పరిస్థితుల్లో స్త్రీ ఒకటి రెండు రోజులు ఒంటరిగా ఉండాలి అన్నప్పుడు ఏదో ఒకటి తప్పకుండా వండుకోవాలండి. ఆమెకి ఇష్టమైంది వండుకోవాలి. అంతవరకు భర్తకి పిల్లలకి ఇష్టమైంది వండింది కదా, కడుపు నిండా తినాలండి. ఏం తింటాలే అనుకుంటే తెలియకుండా ఒక నీరసం ఆవహించి ఆ ఎనర్జీ లెవెల్స్ అలా పడిపోయిన తర్వాత ఉన్నట్టుండి పడిపోతారండి. ఆ పడిపోవటం కూడా ఎలా జరుగుతుందంటే, ఉన్నట్టుండి ఒక మొద్దు ఢామ్ అని కింద పడిపోయినట్టుగా పడిపోతారు, వాళ్ళకి తెలియదు. అప్పుడు తప్పకుండా వెన్నుపూస ఒకటో రెండో విరిగిపోతాయి. ఒక్కొక్కసారి వెన్నెముక విరిగిపోతుందండి. అప్పుడు ఆ స్పైన్కి సర్జరీ చేయాల్సి వస్తుంది అనమాట. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎందుకంటే నేనేం చెబుతాను చెప్పండి కదా. మా ఆవిడ మూడు నెలలు రెస్ట్ తీసుకుంది, పర్వాలేదు. ఇప్పుడు మామూలుగా నడవగలుగుతున్నది. ముఖ్యంగా ఎండలో కూర్చుంటున్నది. ఎండలో కూర్చోవటం వల్ల డి విటమిన్ శరీరానికి వస్తుందమ్మా. ఆడవాళ్ళందరూ ముఖ్యంగా గమనించాలి, మగవాళ్ళు కూడా గమనించాలి. ఎందుకంటే ఈస్ట్రోజన్ లెవెల్ తగ్గిన తర్వాత వాళ్ళకి ఎముకల్లో బలాన్ని ఇచ్చే ఈ హార్మోన్ పోతుంది కాబట్టి వాళ్ళు ఎండల్లో ఎట్టి పరిస్థితులైనా సరే కూర్చోవాలి. అప్పుడు కానీ వాళ్ళకి ఎముకల పటిష్టత రాదనమాట. కాబట్టి పనులు ఏమన్నా ఉంటే గబగబా పూర్తి చేసుకొని ఒక అరగంట నేరుగా ఎండల్లో కూర్చోండి. నువ్వుల నూనె రాసుకుని కూర్చుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వుల నూనెలో కాల్షియం ఉంటుంది. సూర్యరశ్మికి ఆ నువ్వుల నూనె వేడెక్కి అది శరీరంలోకి ఇంకి అది రక్తంలోకి ప్రవహిస్తుంది అనమాట. ఈ జాగ్రత్త కనుక తీసుకోండి, వేరే మెడిసిన్స్ ఏమీ వేసుకోవక్కర్లేదు. మీ ఎముకలు గట్టిగా ఉంటాయి, మీ ఆరోగ్యం బాగుంటుంది. పడినా కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇబ్బంది ఉండదు. అయితే ఈ మూడు నెలల్లో నేను కొన్ని జాగ్రత్తలు తీసుకున్నానని చెప్పాను కదా, ఈ జాగ్రత్తలు మీకు కూడా నువ్వు చెప్పాలనుకుంటున్నానమ్మా. అవేంటంటే, సడన్గా పడ్డారనుకోండి, Vertebrae విరిగింది అనుకోండి, వెన్నుపూస, విపరీతమైన నొప్పి ఉంటుంది. నేను చెప్పేది ఒకటే, నొప్పి ఉంటే ఉండింది, ముందు కాన్ఫిడెంట్గా ఉండండి. ఎవరో ఒక వచ్చి లేపుతారు, కుర్చీలో కూర్చోబెడతారు. కానీ ఆ నొప్పిని భరిస్తూ ముందు కాన్ఫిడెంట్గా ఉండండి. ఎందుకంటే ఇది ఒక మూడు నెలల ప్రాజెక్ట్ అమ్మా. ఈ మూడు నెలల ప్రాజెక్ట్ తర్వాత ఆటోమేటిక్గా మీరు బ్రహ్మాండంగా తయారైపోతారు. తర్వాత మెల్లగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళంగానే ఆయన ఏం చేస్తాడంటే ఎక్స్రే తీస్తాడు. ఎక్స్రే తీసిన తర్వాత ఆయన చెప్పేస్తాడు ఏ vertebrae విరిగింది అని చెప్పేస్తాడు. చెప్పి ఆయన ఒకటే చెబుతాడమ్మా, ఒకటే చెబుతాడు, ఏం లేదు తల్లి, బెడ్ మీద వెల్లికలా పడుకో అని చెప్తాడు అంతే. వెల్లికలా పడుకోమని చెప్తాడు అంతే. అలా పడుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ వెన్నుపూసలు దగ్గరికి వస్తాయి. దగ్గరకు వచ్చి ఆ విరిగిన వెన్నుపూస అతుక్కోవడం ప్రారంభిస్తుంది. ఇది ఆల్మోస్ట్ మూడు నెలలు బెడ్ మీద అలాగే పడుకోవాలమ్మా, అలాగే పడుకోవాలి. దీనికి చాలా ఓపిక కావాలి, ధైర్యం కావాలి. అలా పడుకున్నప్పుడు ఏమిట్రా నా పరిస్థితి ఇలా తయారైంది అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా అనిపిస్తున్నప్పుడు హాయిగా దేవుడి స్తోత్రాలు వినండి, పుస్తకాలు చదువుకోండి, ఎంజాయ్ చేయండి. ఇది భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపెట్టే ప్రయత్నం చేయండి. మావిడ కూడా అదే చేసిందండి, అదే చేసింది. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఇస్తాడు doctor. Doctor pain killer tablets ఇస్తాడు. ఒక పది రోజులు వాడండి. లేదు ధైర్యం ఉంటే అసలు ట్యాబ్లెట్స్ కూడా వాడద్దండి. బెడ్ పైన పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒంటికి రెండుకి లేవాల్సి ఉంటుంది కదా, అప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. అయితే మొదటి పది రోజులు ఇద్దరు ఉండాలమ్మా, ఇద్దరు మగవాళ్ళు ఉండాలి. ఎందుకు ఉండాలో నేను చెప్తాను, ఎందుకు ఉండాలో నేను చెప్తాను. ఇప్పుడు మీరు ఎలా పడుకుంటారు కదా, వెల్లికలా పడుకుంటారు కదా, అలా పడుకున్నప్పుడు మిమ్మల్ని తిప్పాలి కదా, ఒక పక్కకి తిప్పాలి కదా. పక్కకి తిప్పాలన్నప్పుడు ఏమవుతుందంటే ఆ వెన్నుముకలో ఒక వెన్నుపూస విరిగి ఉంటుంది కదా. అప్పుడు ఏం చేయాలంటే ఇద్దరు మగవాళ్ళు భుజం దగ్గర, నడుము దగ్గర, లేకపోతే తుంటి దగ్గర పట్టుకొని ఒక మూమెంట్లో లేపేసేయాలి. ఒక మూమెంట్లో పక్కకి తిప్పేయాలి, పక్కకి తిప్పేయాలి. వన్ టూ త్రీ అనుకుంటూ అలా పక్కకి తిప్పితే ఆమె పక్కకు తిరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఆ పని చేయాలి. అంటే ఒక దొంగని తిప్పినట్టుగా తిప్పాలి.
రెండో విషయం, ఆమె లేచి కూర్చోవాలి కదా, మరి మరి భోజనానికి లేవాలి, బాత్రూమ్ కూడా లేవాలి కదా, స్నానం చేయటానికి కూడా లేవాలి కదా. మొదటి నాలుగైదు రోజులు స్నానం అక్కర్లేదమ్మా, తర్వాత స్నానం చేయొచ్చు. అయితే ఆ లేపేటప్పుడు మనం ఒక విష ఒక విధమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆ శ్రద్ధ ఏంటంటే, అంటే ముఖ్యంగా భర్త కానీ లేకపోతే అన్నయ్య కానీ లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా మగవాళ్ళు, ఆ లేపే విధానం మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే, ఇప్పుడు ఇలా పక్కకి తిరిగి పడుకుంటుంది కదా, మీరు ఆమె ఎదురుగా వచ్చి మెడ కింద చెయ్యి వేయండి, మెడ కింద చెయ్యి వేయండి. అట్లాగే ఈ ఎడమ చేతిని మెల్లగా నడుము కిందకి ఎలా మీరు తోసేయండి. అలా తోసేస్తే ఏమైందంటే మీకు ఒక దొంగని పట్టుకున్న ఒక ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు వన్ టూ త్రీ అని చెప్పేసి అలా లేపేసి కూర్చోబెట్టండి. నొప్పి ఉంటుంది, అమ్మో అమ్మో అంటూ ఉంటుంది, కానీ అంతకు తప్ప వేరే పద్ధతి లేదమ్మా. ఆ విధంగా చేయండి, ఇబ్బంది ఏముండదు, ఇబ్బంది ఏముండదు, ఇబ్బంది ఏముండదు. ఇంకో వీడియోలో అవసరమైతే ఎలా లేపాలి అన్న దాని మీద కూడా నేను చూపెడతాను. ఓకే, ఇక భోజనం దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైనా తినచ్చు, రెగ్యులర్ డైట్ అన్నమాట. నీళ్లు మామూలుగానే తాగొచ్చు. కాకపోతే లేడీస్కి ఏమనిపిస్తుందంటే నీళ్లు తాగిన కొద్దీ మళ్ళీ యూరిన్ పోవాల్సి వస్తుంది కదా రాత్రిపూట, ఏం లేస్తామని నీళ్లు తాగరు. అప్పుడు ఏమవుతుందంటే ఐదారు రోజుల దాకా అసలు మోషన్ కాదు, మోషన్ కాదు, అదొక ప్రమాదం ఉంది. ఒకవేళ మోషన్ కాకపోయినా మీరు భయపడక్కర్లేదు. దానికి ఒక లిక్విడ్ మెడిసిన్ ఉంటుందమ్మా, డుఫాలాక్ అని చెప్పేసి, డియుపిహెచ్ఏఎల్ఏసి అని ఒక మెడిసిన్ ఉంటుంది. అది కనుక రెండు కప్పులు కనుక వేసుకుంటే రెండో రోజుకి ఫ్రీ మెడిసిన్ అయిపోతూ ఉంటుంది అనమాట. దాని గురించి ఏమి ఇబ్బంది పడక్కర్లా. ఇంతకంటే ముఖ్యమైన విషయం ఇంకొకటి ఉంది. అదేంటంటే డాక్టరు ఒక బ్రేస్ ఒకటి సజెస్ట్ చేస్తాడు. అంటే ప్లాస్టిక్ బద్దలున్న ఒక పట్టి, అది వీపునంతా కూడాను పట్టి పడుతుంది అనమాట. కర్ణుడికి కవచకుండలు ఎలాగో అలా పట్టి పడుతుంది. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దాని ప్రకారం అది మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది మటుకు తప్పకుండా వాడాలమ్మా. మూడు నెలలు మీరు లేచినా కూర్చున్నా ఒక బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు తప్ప కంపల్సరీగా దాన్ని పెట్టుకోవాలి. అది పెట్టుకొని పడుకోవాలి. అది ఎలా ఉపయోగపడుతుందంటే వెన్నుపూస జరగకుండా స్ట్రైట్గా పెడుతుంది, ముందుకి అది పట్టేస్తుంటుంది అనమాట, అలా టైట్గా పట్టి ఉంటుంది అనమాట. అయితే ఎవ్రీ టూ వీక్స్కి డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన ఏం చేస్తాడంటే ఎక్స్రేలు తీస్తాడు. ఎక్స్రేలు తీస్తాడు. తీస్తున్న కొద్దీ ఆయనకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది, ఎంత గొప్పగా అతుక్కుంటున్నది అని చెప్పి అనమాట. అట్లాగే థర్డ్ మంత్ సమీపిస్తున్న కొద్దీ మీలో మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వస్తుందమ్మా. డాక్టర్ ఇంకొకళ్ళు ఏం చేస్తే ఇంకొకటి ఏం చేస్తాడంటే, ఇప్పుడు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ పది రోజుల తర్వాత ఆపేస్తారు కదా, D vitamin tablet, calcium tablets కంపల్సరీగా ఇస్తాడు. వాటిని మటుకు చాలా సిన్సియర్గా వాడుతూ ఉండండి. మూడు నెలలు అయిన తర్వాత మీరు లేచి మామూలుగా తిరుగుతారు కదా, అప్పుడు కంపల్సరీగా మీరు ఎండలో కూర్చోండి, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్తాను. అదేంటంటే బోన్విస్టా బోనిస్టా బోనిస్టా పిఎఫ్ అని ఒక హార్మోన్ ఇంజెక్షన్ అనమాట. హార్మోన్ ఇంజెక్షన్, ఆ హార్మోను ఇంజెక్షన్ కనుక అది ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది డాక్టర్ చెప్తూ ఉంటాడు. అది తీసుకొచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఈ డయాబెటీస్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి సొంతగా ఈ పెన్ లాగా ఉంటుంది, ఒక గన్ను లాగా, దాంతో ఇంజెక్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అట్లా తీసుకోవాల్సి ఉంటుంది. అది మూడు నెలలు తీసుకోవాలి. ఒక్కొక్క ప్యాక్లో ఒక ప్యాక్లో మూడు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక నెల వస్తుంది. కాబట్టి మూడు నెలల తర్వాత అది అయిపోతుంది ఆటోమేటిక్గా. దాని తర్వాత ఇప్పుడు డి విటమిన్ వాడారు, కాల్షియం ట్యాబ్లెట్స్ వాడారు, అట్లాగే బోనిస్టా అనే ఈ ఈ హార్మోన్ ఇంజెక్షన్ వాడారు మూడు నెలల తర్వాత. అప్పుడు మూడు నెలల తర్వాత మీరు ఆటోమేటిక్గా నడవగలుగుతారు. దాని గురించి మీరు ఆలోచించొద్దు. ఈ మూడు నెలలు ఒక పెద్ద ప్రాజెక్టుగా స్వీకరించండి. కాకపోతే ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉండండి. కొంచెం మగవాళ్ళు హెల్ప్ చేస్తే సరిపోతుంది. దీని తర్వాత ఏమవుతుందంటే బోన్ డెన్సిటీ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. ఎందుకంటే బోను గుల్లబారి ఉంటుంది కదా, మరి ఇవన్నీ వాడిన తర్వాత దాంట్లో గట్టితనం వస్తుంది కదా, ఒక స్థాయికి ఆ గట్టితనం రావాలి. అది ఏ స్థాయికి వచ్చింది అన్నదానికి బోన్ డెన్సిటీ టెస్ట్ అనేది ఒకటి చేస్తారు. అది మామూలుగా హాస్పిటల్స్లోనే ఉంటుంది. ఆర్థోపెడిక్ డాక్టర్ సజెస్ట్ చేస్తాడు. ఫోర్ అండ్ హాఫ్ థౌజండ్ ఎంత తీసుకుంటారు. అంటే ఒక it's a kind of M R I అనమాట. అంటే ఒక శరీరాన్ని, అంటే ఒక మనిషిని అలా పడుకోబెట్టి లోపలికి తోసేస్తారు. లోపల నుంచి రేస్ పడుతూ ఉంటాయి, అవి ఎముకల మీద పడుతూ ఉంటాయి. అలా పడిన తర్వాత ఏమవుతుందంటే ఆ గట్టితనం అనేది ఒక రిపోర్ట్ వస్తుంది. దాన్ని బట్టి మళ్ళీ మనము కాల్షియం ట్యాబ్లెట్స్ వాడాలా లేకపోతే డి విటమిన్ ట్యాబ్లెట్స్ వాడాలా, వాడితే ఏ లెవెల్లో వాడాలి అనేది మనకు తెలుస్తుందమ్మా. కాబట్టి ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఒకవేళ పొరపాటుగా మీరు పడ్డా కూడాను ఆటోమేటిక్గా కోలుకుంటారు. ఆత్మస్థైర్యం లేని స్త్రీలు నా జీవితం అయిపోయింది ఇంకేమీ లేదని బాధపడుతూ ఉంటారు. అట్లా బాధపడవలసి బాధపడవలసిన అవసరం కూడా లేదనమాట. త్రీ మంత్స్ ప్రాజెక్ట్ అంతే. నేను చెప్పాను కదా, ఒక దొంగలాగా పక్కకు తిప్పటము, మెడ కింద ఇట్లాగే ఈ ఈ నడుము కింద రెండు చేతులు వేసి ఆ దొంగని ఎలా లేపుతారో అలా లేపటం.
ఇది కనుక మగవాళ్ళు కనుక చేసినట్లయితే ఆటోమేటిక్గా టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత మీకే తెలిసిపోతుంది. టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత ఏం జరుగుతుందంటే మీకు మీరే లేస్తారు. కానీ డాక్టర్ ఏమంటాడంటే, అమ్మ మూడు నెలలు కదా, మూడు నెలలు హాయిగా అలాగే మంచంలో పడుకొని ఉండండి అంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఒకటే చెప్తున్నాను, స్త్రీలకి ఇది సర్వసాధారణం, సర్వసాధారణం. నేను చెప్పాను కదా నాకు దేవుడి మీద కోపం వచ్చిందని. పిల్లలు పుట్టే శక్తి పూర్తిగా పోయిన తర్వాత ఎముకల బలానికి సంబంధించిన ఈస్ట్రోజన్ తగ్గిపోవడం ఏమిటో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. కాబట్టి సరే, దాని గురించి మనం పెద్దగా ఆలోచించవలసిన పని లేదు. స్త్రీకున్న ఒక శాపం అన్నమాట ఇది. కాబట్టి ఆ ఈస్ట్రోజన్ లెవెల్ ఎప్పుడైతే తగ్గిందో పడంగానే టమ్మని ఎముక విరిగిపోతుంది. Take it granted. వంద మంది పడ్డారు అంటే తొంభై తొమ్మిది మందికి ఆ వెన్నుపూస ఒకటి, పూస పూస అదొకటి విరిగిపోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు చెప్పాను కాబట్టి కాన్ఫిడెన్స్ అమ్మా. రేపొద్దున పిల్లలు అనుకోవాలి, భర్త అనుకోవాలి, బా మా అమ్మాయి ఎంత ధైర్యంగా మంచంలో మూడు నెలలు అలా పడుకొని లేచింది అని చెప్పేసి మీరే స్ఫూర్తిగా ఉండాలమ్మా అందరికీ కూడా. కాబట్టి మాతృమూర్తులు, మాతృశక్తులు ఒకవేళ కనుక బై మిస్టేక్ పడ్డా కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీరు వర్రీ కావద్దు, హాయిగా ఉండండి. లేకపోతే నాకు ఫోన్ చేయండి, నేను జాగ్రత్తలు చెప్తాను. నా phone number nine four nine one zero six three zero eight nine. నా పేరు maruthi kiran Poruri, Poruri మా ఇంటి పేరు. సో ఈ వీడియో కనుక నచ్చితే నలుగురికి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. ఇదమ్మా నాకు ఫోన్ చేయడానికి మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మొహమాట పడద్దు. మీరు బెడ్లో ఉండి కూడాను నాకు ఫోన్ చేయొచ్చు. ఓకే అమ్మా, all the best, nothing to worry, be confident. Thank you.